తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
పొగమంచు కమ్మేసింది. విమానాలు, రైళ్ల రాకపోకలపై అంతరాయం కలుగుతోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
పొగమంచు అలుముకుంది. దాంతో ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉష్ణోగ్రతలు సైతం పూర్తిగా పడిపోతున్నాయి. ఇప్పటికే కనిష్ట స్థాయిలో 3 సెంటీగ్రేడ్ల వద్ద ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక రాత్రిళ్ళు అయితే మరింత చల్లగా ఉంటుంది. అయితే సూర్యుడు కనిపించే పరిస్థితులు లేవు. మరోవైపు చల్లని గాలులు ఏదైతే హిమాలయాల నుంచి వచ్చేటటువంటి చల్లని గాలులు పెద్ద ఎత్తున దేశ రాజధానిపై వీస్తున్నాయి. ఒక దేశ రాజధాని ఢిల్లీతో పాటు ఉత్తరప్రదేశ్, చండీగఢ్లో కూడా ఇదే పరిస్థితి మనకు కనిపిస్తుంది. దేశ రాజధాని Delhi, మరోవైపు చండీగఢ్ సహా తూర్పు ప్రాంతంలో మొత్తం కూడా ఈరోజు జీరో విజిబిలిటీ నమోదైందని చెప్తున్నారు. ఈ చలికాలంలో వరుసగా మూడో రోజు జీరో విజిబిలిటీ నమోదైంది. పొగమంచు కారణంగా రవాణా వ్యవస్థపై కూడా తీవ్ర ప్రభావం పడుతుంది. విమాన, రైలు సర్వీసులు, దాంతోపాటు మిగతా.